ఎక్కడికైనా వెళ్లేందుకు లేదా వ్యాయామం కోసం సైకిల్ తొక్కుతారు ఈ మధ్యకాలంలో మంచి పనిని ప్రచారం చేసేందుకు సైకిల్ రైడ్ చేసే వారి సంఖ్య పెరుగుతోంది ఆ కోవకే చెందుతాడు ఆ యువకుడు సైకిల్ యాత్ర చేస్తూనే సేంద్రియ వ్యవసాయం చిరుధాన్యాల సాగు క్యాన్సర్ నివారణపై అవగాహన కల్పిస్తున్నాడు సైకిల్ యాత్రలో భాగంగా వేల కిలోమీటర్లు ప్రయాణించి సైకిల్ మ్యాన్ ఆఫ్ ఇండియా సైకిల్ మ్యాన్ ఆఫ్ అగ్రికల్చర్ బిరుదులు సొంతం చేసుకున్నాడు అతను ఎవరో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే రైతులకు వ్యవసాయంపై పూర్తి అవగాహన కల్పించాలనే లక్ష్యంతో రెండు వేల పంతొమ్మిదిలో దేశవ్యాప్త సైకిల్ ప్రయాణం ప్రారంభించాడు ఈ యువకుడు ప్రధానంగా సేంద్రియ వ్యవసాయం చిరుధాన్యాల సాగు గురించి వివరిస్తున్నాడు ఇప్పటి వరకు నాలుగు రెండు వందల కిలోమీటర్లకు పైగా ప్రయాణాన్ని పూర్తి చేశాడు ఇందుకు గాను సైకిల్ మ్యాన్ ఆఫ్ ఇండియా సైకిల్ మ్యాన్ ఆఫ్ అగ్రికల్చర్ బిరుదులను అందుకున్నాడు హర్యానాలోని సోనీపట్ జిల్లాకు చెందిన నీరజ్ మధ్యప్రదేశ్లోని టెకాన్పూర్లో ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లో బీటెక్ పూర్తి చేశాడు చదువు తర్వాత ఇంజనీర్గా ఉద్యోగం వచ్చినా సేంద్రియ వ్యవసాయంపై రైతుల్లో అవగాహన కల్పించాలని నిర్ణయం తీసుకున్నాడు తనను తాను అంకితం చేసుకోవాలని సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు సరిహద్దు భద్రతా దళంలో పనిచేసిన తన తండ్రిని స్ఫూర్తిగా తీసుకుని నీరజ్ ఈ సైకిల్ యాత్రను ఎంచుకున్నాడు

या फिर उसको नर्सिया रोड शोक लाइन के लिए जब वो सांबा कठवार किश्तवाड़ इधर डोडा किश्तवाड़ रामबन होते हुए बटौत होते हुए उधमपुर होते हुए आज हम रियासी पहुंचे हुए और रियासी में हम किसान भाइयों के साथ मिल रहे हैं, उनसे जागरूक करें कि एच की स्कीम का अधिक से अधिक फायदा ले పంజాబ్ లోని బంతిడా రాజస్థాన్ లోని బికనీర్ లో క్యాన్సర్ రోగుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తెలుసుకుని క్యాన్సర్ నివారణకై కృషి చేస్తున్నాడు నీరజ్ హానికరమైన రసాయనాలే దీనికి కారణమని తెలుసుకుని దాని నివారణకు సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాడు तो मनोज सिन्हा जी ने एक फ्लैग ऑफ किया था उस समय मेरा कश्मीर में बहुत अच्छा अनुभव बताओ अगर गाँव की बात करें गाँव आज बहुत खुश है मैं गाँव से जाता हूँ तो गाँव वाले ये कहते हैं कि एल जी साहब हो चाहे हमारी सरकार चाहे भारत हमारे भगवान बन के భగవన్య్యే రోడ్ కనక్టి బాటిని డెబ్బై నాలుగు విశ్వవిద్యాలయాలు నూట ఆరు ఐ సిఆర్ ఇన్స్టిట్యూట్స్ ఏడు వందల ముప్పై ఒకటి కృషి విజ్ఞాన కేంద్రాలు సిఎస్ఐ ఆర్ సంస్థలలో సందర్శించి శాస్త్రవేత్తలు నిపుణులు నిర్వాహకులతో సంభాషించే సువర్ణ అవకాశం లభించిందని ఆనంద వ్యక్తం చేశాడు నీరజీకల్చర్ దేశా గవర్నమెంట్ ఫోకస్ बेरोजगारी के कारण वो जो आवाज उठाता रहता है उसकी जगह उनको हम एग्रीकल्चर में इतना बड़ा स्ट्रक्चर दे दे कि वो आने वाले टाइम में यहाँ पे बहुत सारे जॉब क्रिएट करते है साइकिल का क्या होता है जब हम गाड़ी से चलते तो हम जल्दी जल्दी निकल जाते हैं लेकिन जब साइकिल से होते तो हम थकते हैं थकने के बाद क्या होता है किसी आस पड़ोस की चाय की दुकान पर बैठते हैं टपरिया पे बैठते हैं तो उससे क्या हमारी लोकल कनेक्टिविटी हमारी हो जाती है और जब साइकिल से चलते हैं तो हम एक आम किसान एक नॉर्मल किसान जिसके पास छोटी सी जमीन है एक कोई पशु चराने वाला बंदा भी जो है वो भी हमारे साथ एक बैठने में उसको बहुत आसानी हो जाती है उसको ये लगता है ये हमारा ही भाई है हमसे मिलने आया हमारे ही तरीके से రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటిన జమ్మూ కశ్మీర్లో ప్రారంభమైన నీరజ్ కుమార్ జ్ఞానోదయ ప్రయాణం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద ముగిసింది తన ప్రయాణం ఇంకా మిగిలి ఉందని మొత్తం లక్షా పదకొండు నూట పదకొండు కిలోమీటర్లు లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు తెలిపాడు